హాయ్ అండి, guttivankayacurry ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఒక ఇంచు చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి. వీటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు కేజీ వంకాయని ఇలా ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయని లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఈ వంకాయలు మగ్గిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక మీడియం సైజు ఉండే ఆనియన్, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక మీడియం సైజు ఉండే టమోటాని తీసుకొని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు, 1 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడేంత సాల్ట్, ఫ్రై చేసుకున్న ఆనియన్, టమాటోని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా పేస్ట్, వంకాయలు, పావు కప్పు చింతపండు రసం యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒక 10 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్న తర్వాత రెడీ అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే guttivankayacurry రెడీ అయిపోయింది.